Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో బ్యాచిలర్స్కి ఎప్పుడైనా biryani చేయాలంటే చాలా ఇబ్బంది అనుకుంటూ ఉంటారు కదా. బ్యాచిలర్సే కాదండి, వంట రాని వాళ్ళైనా చిన్న ఫ్యామిలీస్ వాళ్ళకైనా ఇంట్లో biryani చేసుకోవాలని ఉంటుంది కదా. చాలామందికి biryani చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అనుకుని ఎవరు చేసుకోరు. సో దాన్ని సింపుల్గా ఎంతో రుచికరమైన బిర్యానీని ఎలా చేయాలన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాం. చాలా చాలా సింపుల్గా చేయొచ్చు. సో లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయి లాంటిది పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ ధనియాలని తీసుకోవాలి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక సగం వరకు biryani ఆకుని తీసుకుంటున్నాను. మీరు biryani ఆకు కంప్లీట్ అయినా తీసుకోవచ్చు. ఒక బ్లాస్టర్ని మరాఠీ మొగ్గ, ఒక బ్లాక్ ఇలాచీని యాడ్ చేస్తున్నాను, ఒక దాల్చిన చెక్క, 4 లేదా 5 లవంగాలని యాడ్ చేసుకోవాలి. చాపత్రి కొంచెం యాడ్ చేసుకొని దీంట్లో మిరియాలు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. 2 ఇలాచీని వాడుతున్నాను. సో వీటిని దోరగా వేయించుకొని తీసుకోవాలి. దీని సువాసన మంచిగా వచ్చేంత వరకు వేయించుకుంటే మనకి మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా వేయించుకున్నాక వీటిని తీసి ఒక బౌల్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని నేనైతే 2 చిన్న ఉల్లిపాయల్ని కట్ చేసి తీసుకున్నాను. ఉల్లిపాయలంతా ఒకసారి కలుపుకొని ఇవి మగ్గేంత వరకు మసాలాని గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలా అనేది దీంట్లోకి యాడ్ చేసి మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకొని మనం దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. సో దీన్ని పక్కన పెట్టేసుకునే లోపు మనకి మసాలా గ్రైండ్ చేసేలోపు ఆనియన్స్ అనేవి చూడండి కొంచెం గోల్డ్ కలర్లో ఫ్రై అయిపోయాయి. సో ఇలా పూర్తిగా కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసుకొని దీంట్లో చికెన్ని తీసుకుంటున్నాను. సో చికెన్ అనేది నేనైతే 1 కేజీ వరకు తీసుకుంటున్నానండి. ఈ చికెన్ని 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను నేనైతే. ఇలా కడిగి తీసుకున్నాక 1 టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. సో 2 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం అండి. నిమ్మరసం బిర్యానీలో వేస్తే ఆ టేస్ట్ మీకు కూడా తెలుసు. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు కూడా తీసుకోవచ్చు ఆయిల్ అనేది. సో నేను 1 కప్ పెరుగుని కూడా యాడ్ చేస్తున్నాను.
ఇలా 1 కప్ పెరుగుని యాడ్ చేసి దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఈ చికెన్కి మనం యాడ్ చేసిన మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టేంత వరకు ఇలా కలుపుకొని, మీకు టైం కనుక ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి హాఫ్ అన్ అవర్ పాటు, చాలా బాగుంటుంది biryani అనేది. సో నేను నార్మల్ రైస్ని తీసుకుంటున్నాను 2 గ్లాసులు. మీ దగ్గర బాస్మతి రైస్ అవైలబుల్లో ఉంటే అది యాడ్ చేయొచ్చు. నార్మల్ రైస్తో కూడా చాలామందికి తెలియదండి, ఇలా ఇంట్లో biryani చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనం రెగ్యులర్గా వాడే బియ్యంతో. సో 2-3 టైమ్స్ ఫ్రెష్గా కడిగి బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని కుక్కర్లో అండి, బ్యాచిలర్స్కి గిన్నెలు చేయడం పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదా, ఈ కుక్కర్లో అయితే చాలా సింపుల్గా చేయొచ్చు. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని కొన్ని biryani ఐటమ్స్ని వేసుకోవాలి. ఒక మరాఠీ మొగ్గ, బ్లాక్ స్టార్ యాసన్, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, biryani ఆకు, 2 ఇలాచీని యాడ్ చేసుకొని వీటిని మామూలుగా ఫ్రై అయ్యాక దీంట్లో 3 లేదా 4 పచ్చిమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. 1 లేదా 2 పండుటి టమాటోని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇది మగ్గేంత వరకు మగ్గించుకొని తీసుకోవాలి. సో ఇలా 1-2 మినిట్స్ బాగా మగ్గాక ఈ టమాటోలు దీంట్లో చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ అనేది దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక గంటతో మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం 50 to 60% వరకు చికెన్ని కుక్ చేసుకుంటే ఈ బిర్యానీకి సరిపోతుందండి. ఎందుకంటే రైస్లో ఉడుకుతుంది కదా. సో దానికోసం నేనైతే 1 టేబుల్ స్పూన్ సాజీరాని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ముందే పోపులో కూడా యాడ్ చేయొచ్చు. ఇలా యాడ్ చేసేసి మనం కడిగి పెట్టుకున్న రైస్ అనేది దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సో కంప్లీట్గా కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని మనం 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాం కదా. సో దీనికి చికెన్ అంతా పట్టేటట్టుగా కలుపుకొని 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాస్ వాటర్ని తీసుకోవచ్చండి. ఎక్కువసేపు నానబెట్టినట్లయితే 3 గ్లాస్ 3 గ్లాస్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. సో 4 గ్లాస్ వాడాల్సిన అవసరం లేదు. దీనికి కుక్కర్కి మూత పెట్టి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని మూత తీసి చూస్తే ఎంతో రుచికరమైన biryani మనకి అక్కడే కూర్చొని చేయాల్సిన పని కూడా లేదు. మూత పెట్టి విజిల్స్ వచ్చేంత వరకు వేరే పనైనా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా టేస్ట్కరమైన పొడి పొడిలాడుతూ ఉండే రుచికరమైన chicken biryani చాలా సింపుల్గా బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఎవరైనా సరే చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి.